గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ నాలుగవ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థిగా రొట్టెల శ్రీనివాస్ నేడు తన నామినేషన్ను దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశాభివృద్ధి కేవలం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమని ప్రజలందరికీ తెలుసన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ సమగ్ర అభివృద్ధి కోసం బీజేపీ అభ్యర్థిగా తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన వార్డు ప్రజలను కోరారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్, గజ్వేల్ పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, సీనియర్ నాయకులు గాడిపల్లి భాస్కర్ ఆశీస్సులతో తాను ప్రజల ముందుకు వస్తున్నానని శ్రీనివాస్ పేర్కొన్నారు. వార్డు సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తానని, ప్రజలందరూ తన గెలుపుకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సీనియర్ నాయకులు దేవేందర్, ఎల్లేష్, కృష్ణ, వెంకటయ్య, మల్లేశం, రాజు, కార్తిక్, మధు, బాబు, వినయ్, కార్యకర్తలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మెదక్ సిద్దిపేట జిల్లా గజ్వెల్లి మండలము ప్రజ్ఞాపూర్ గ్రామము నాలుగవ వార్డు అభ్యర్థి రొట్టెల శ్రీనివాసు. ప్రజ్ఞాపూర్ నాలుగో వార్డు గ్రామ ప్రజలకందరికీ ఏం ఏం తెలియజేస్తున్నామంటే, మనం భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ వార్డులలో ఏ సమస్యలు ఉన్నా, డ్రైనేజీ ఉన్నా కూడా, సీసీ రోడ్లు ఉన్నా కూడా, మోరీలు ఉన్నా కూడా, ఇల్లు లేని వాళ్ళకి ఏమైనా డబుల్ బెడ్రూమ్లు అయినా సరే, ఏ పరి ఏది ఉన్నా కూడా మీ సమస్యలకు నేను ముందుండి కొట్లాడతా కంపల్సరీ. నేను నాకు ఇప్పుడు ఏం అది లేదు, నేను ఒక్కరిని అడ్జస్ట్, మా పిల్లలు ఉన్నారు, నా సోపతి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా మాత్రం ఏదైనా నన్ను గెలిపించుకున్నారు అనుకోండి, మీ సమస్య ఏదున్నా మీ పెద్ద కొడుకులాగా, మీ ఇంటి మనిషిలాగా నేను ఖచ్చితంగా ఫోన్ కొడితే పది నిమిషాలలో మీ ఇంటి ముంగటికి వచ్చి ఖచ్చితంగా నేను ఏ ఏదైనా కూడా నాకు ఏదైనా సాధ్యం అవుతుంది అంతో ఇంతో నేను ఏదైనా వర్కులు వస్తే కూడా మా ఖచ్చితంగా మా కార్యకర్తలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, నాకు సపోర్ట్ చేసిన నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ వాళ్ళకే అప్పచెప్పి నేను ముందుండి నడిపిస్తా. నేను అందులో నుంచి ఎలాంటిది అది ఇది ఆశించవలసిన అవసరం లేదు. నాకు ఉన్న కాడికి చాలా ఉన్నది. ఏదో కొద్దిగా నాకు గెలిపించిన ప్రజలకు నేను సేవ చేసుకోవాలని మాత్రమే నేను కంపల్సరీ దిగవలసి వచ్చింది. లేకపోతే నేను రాజకీయం గురించి రాలేదు. కొన్ని చాలామంది అభివృద్ధులు వార్డు నంబర్లు ఉన్నారు కాబట్టి పనులు ఎక్కడెక్కడనే వెనకబడుతున్నాయి కాబట్టి ఆ విధంగా నేను ముందుకు రావాల్సి వచ్చింది తప్పక వేరే నేను రాజకీయం చేస్తేందుకు రాలేదు. ప్రజ్ఞాపూర్ వార్డులో ఫోన్ నంబర్లో చాలా వెనకబడ్డది. బీడీ కాలనీలో అయితే ఈ వారకు మాత్రం నేను చేస్తాను నేను చేస్తాను, డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు లేవు, చాలా మట్టుకు రోడ్లు లేవు, చాలా కొన్ని మంది పెన్షన్ రాలేదు. అవి ఎవి ఉన్నా కూడా నాలుగు నంబర్లు ఏవి ఉన్నా కూడా బీడీ కాలనీలో కానీ ఎక్కడ కానీ రాములవారి గుడి ఏరియా ఇప్పుడు మా కమిటీ అది ఒకటి ఏముందంటే కొందరికి కమిటీలు లేవన్నారు, కొందరికి ఆడ వైకుంఠ దహనం లేదని కంపల్సరీ అవి మేము చేస్తాము. ఇంతవరకు మాత్రం అవి ఇవి చేయలేదు. చాలామంది మాత్రం చేసిరు అంటురు అంటురు కానీ ఎవరు పోతురు. ఈసారి నేను గెలిచిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఏది ఉన్నా కూడా నా ప్రజలు, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అనుకుని నేను పోతా. ఖచ్చితంగా మీ అభిమానం నా మీద ఉండాలి. ఆ ఓట్లు ఖచ్చితంగా మీరు వేయాలి కాబట్టి నేను ఖచ్చితంగా బీజేపీ గుర్తు నుంచి నేను నిలబడ్డా.
రఘునందన్ రావు అయితే, రఘునందన్ రావు గట్టిగా నిలబెట్టిండు, మన భాస్కర్ అన్న నిలబెట్టిండు, మన జిల్లా అధ్యక్షుడు మన శంకర్ అన్న నిలబెట్టిండు, మనోహర్ యాదవ్ నిలబెట్టిండు, నరేంద్ర మోడీ గారు కూడా అందరి సహాయ సహకారాలతో మీరు కంపల్సరీ ఉండాలి మీకు అని చెప్పుట్లా నేను ఖచ్చితంగా మాత్రం బీజేపీ గుర్తుకే ఖచ్చితంగా నిలబడవలసింది. బీజేపీ గుర్తుకి గట్టిగా ఖచ్చితంగా వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను.